హాయ్ అండి, నమస్తే. Welcome to kruthi's world. ఈరోజు మీ అందరికీ మా ఇంట్లోని మొక్కలను చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి ఇది రెడ్ రోజ్ చెట్టు అండి. చూడండి ఎన్ని పూలు పూసాయో, ఐదారు పూలు ఉన్నాయండి ఒక చెట్టుకే. ఇక్కడ వచ్చేసి పింక్ కలర్ మందారండి. ఇవి కాగడ మల్లెలు. ఇక్కడ వచ్చేసి ఇవి మల్లె మొగ్గలండి. ఒక్క కొమ్మకు ఐదారు మొగ్గలు వేసాయండి. ఇదేమో దవనం అండి. దవనంకి ఈ సమ్మర్లో కొంచెం ఎక్కువగా కేర్ తీసుకోవాలండి, లేకపోతే తొందరగా చనిపోతుంది మొక్క. డైలీ టూ టైమ్స్ వాటర్ పట్టాలి. ఇది చామంతి మొక్క అండి. ఈ కలర్లో ఉంది, బట్ పూలు మాత్రం ఎక్కువ పూయలేదు ఈసారి ఎందుకో. ఇది వచ్చేసి నూరు వరహాలండి. ఇదేమో ఎల్లో కలర్ ఫ్లవర్స్. ఈ ఫ్లవర్స్ అంటే లక్ష్మీదేవికి ఇష్టమంట.
ఇవి శంకు పుష్పాలండి. ఇవి కలర్ చాలా బాగుంటాయి. రోజుకు ఒక ఐదారు పూలు పూస్తాయండి. ఈరోజు మందార చెట్టుకైతే ఐదు పూలు పూసాయండి. పూజకి ఈరోజు మా ఇంట్లోని పూలే సరిపోయాయి. ఎంతైనా మన ఇంట్లో మనం మొక్కలు పెంచుకొని ఆ పూలతోని దేవుడికి అలంకరిస్తే ఆ సాటిస్ఫాక్షనే వేరండి. Thank you for watching.